సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Breaking news చూస్తున్నాం. హైదరాబాద్లో దారుణ హత్య జరిగింది. కూకట్పల్లిలో జరిగింది ఈ ఘటన. మహిళను అత్యంత క్రూరంగా దుండగులు చంపేశారు. కాళ్ళు చేతులు కట్టేసి అమానుషంగా చంపారు. ప్రెషర్ కుక్కర్ మూతతో కూడా దాడి చేసినట్టుగా తెలుస్తోంది. పదునైన వస్తువుతో గొంతు కోశారు. హత్య వెనుక దోపిడీ కోణం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు. నగర ప్రజల్లో ఈ ఘటనతో ఒక్కసారిగా భయాందోళన నెలకొంది. హైదరాబాద్ కూకట్పల్లిలో జరిగిన ఒక దారుణ సంఘటన నగర ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేసింది. స్వాన్ లేక్ అపార్ట్మెంట్ 13వ అంతస్తులో నివసిస్తున్న రేణు అగర్వాల్ అనే 50 ఏళ్ల గృహిణిని గుర్తు తెలియని వ్యక్తులు అత్యంత క్రూరంగా చంపేశారు. రేణు అగర్వాల్ను కాళ్ళు చేతులు కట్టేసి ప్రాణాలు తీశారని గుర్తించారు. ఈ దారుణానికి ప్రెషర్ కుక్కర్ మూతతో తల మీద బలంగా కొట్టి పదునైన కత్తితో దాడి చేసి చంపారు. ఈ విషయాన్ని పోలీసులు వెల్లడించారు. ఈ ఘోరానికి గల కారణం ఇంకా స్పష్టంగా తెలియకపోయినా పోలీసులు దోపిడీ కోణంలో దర్యాప్తుని వేగవంతం చేస్తున్న పరిస్థితి ఉంది. కూకట్పల్లిలోని స్వాన్ లేక్ అపార్ట్మెంట్లో రేణు అగర్వాల్ తన భర్త కుమారుడితో కలిసి నివసిస్తున్నారు. రోజులాగే భర్త కుమారుడు తమ పనుల మీద బయటకు వెళ్లారు. మధ్యాహ్నం భర్త ఫోన్ చేస్తే రేణు అగర్వాల్ లిఫ్ట్ చేయలా. చాలాసార్లు ఫోన్ చేసి లిఫ్ట్ చేయలా. అనుమానం వచ్చిన భర్త హుటాహుటిన ఇంటికి వచ్చాడు. ఇంట్లో తాళం బయట నుంచి వేసి ఉంది. అనుమానం ఇంకా పెరిగి పక్క ఫ్లాట్ నుంచి ఒక ప్లంబర్ సహాయంతో బాల్కనీలోకి దిగారు. ఇంట్లో అడుగు పెట్టగానే వాళ్ళకి షాక్ తగిలింది. తన భార్య దారుణంగా హత్యకు గురై కనిపించడంతో వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ కేసులో ఇంట్లో పనిచేసే వ్యక్తే పోలీసులు ప్రాథమికంగా అనుమానం వ్యక్తం చేసింది. ప్రాథమికంగా వాళ్ళు దర్యాప్తులో తేలింది, ఇంట్లో పనిచేసినటువంటి వ్యక్తే దారుణంగా హత్య చేసి చంపినట్టుగా అనుమానిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం జార్ఖండ్ నుంచి పనికి వచ్చిన ఒక వ్యక్తిపై వాళ్ళకు అనుమానం ఉంది. అపార్ట్మెంట్లోని సీసీటీవీ ఫుటేజ్లో అనుమానాస్పదంగా ఆ ఇద్దరు వ్యక్తులు కనిపించారు. లిఫ్ట్లో వెళ్తున్న దృశ్యాలు కూడా రికార్డ్ అయ్యాయి. వాటి ఆధారంగా నిందితుల కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. పోలీసులు హత్య కేసు వెనుక ఉన్న కారణాలను శోధిస్తూ ఉన్నారు. నిందితులు పట్టుబడితేనే ఈ హత్యకు అసలు కారణం ఏంటి, ఈ మిస్టరీ వెనుక ఏముంది బయటపడే అవకాశం ఉంది. చాలా దారుణమైనటువంటి ఘటన. హైదరాబాద్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ కూడా ఊహించలేని పరిస్థితి కనిపిస్తోంది. ఇంట్లో ఒక మహిళ ఒంటరిగా ఉందంటే ఆమె సేఫా కాదన్న ఒక డౌటు ఇప్పుడు కనిపిస్తోంది. ఎంత దారుణం చూడండి. ఇంట్లో ఆ అపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తి జార్ఖండ్ నుంచి వచ్చాడంట. జార్ఖండ్ నుంచి పనిలో అక్కడ అపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాడు.
అక్కడ ఈ ఫ్లాట్కి పైన ఇంకో వ్యక్తి, అతనికి ఫ్రెండ్షిప్ కూడా ఉందంట. ఎందుకంటే సీసీ ఫుటేజ్లో ఇద్దరు వ్యక్తులు వెళ్ళటం గమనించారు, లిఫ్ట్లో ఇద్దరు వ్యక్తులు వెళ్ళటం గమనించారు. వీళ్ళ మీదే ప్రధానంగా అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. విజువల్స్లో మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, ఆ ఇద్దరు వ్యక్తులు అదే సమయంలో ఎప్పుడైతే ఈ ఘటన జరిగిందో ఈ సమయంలో అనుమానాస్పదంగా కనిపించారు, లిఫ్ట్ దగ్గర ఉన్నారు, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు, నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. వీళ్ళ తర్వాత నుంచి బైక్ ఎక్కి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇటువైపు రాలేదు. ఆ పై ఫ్లాట్లో అతను ఉంటాడు కదా, అతను కూడా రాలా. సో వీళ్ళే చేసి ఉంటారని చెప్పి అనుమానించారు. వీళ్ళ కోసం గాలిస్తూ ఉన్నారు, ఇంకా వీళ్ళు దొరకలేదు. ఇంకా గాలింపు బృందాలు శోధిస్తాను ఉన్నాయి, వాళ్ళు ఎక్కడ ఉన్నారు అన్న దానికి సంబంధించి. అంటే ఈ హత్య గల కారణం ఏంటి? డబ్బుల కోసమా, దోపిడీ చేయటం కోసమా? ఇంట్లో 1 లక్ష రూపాయలు కనిపించట్లేదని కూడా ఒక సమాచారం వస్తుంది. ఇంకా పోలీసులు క్లారిటీగా ఇవ్వలేదు. దోపిడీ కోసమే, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువులు చోరీ చేయటం కోసమే వీళ్ళు వచ్చారు, ఆమెని దారుణంగా చంపేసి అక్కడి నుంచి సొమ్ముతోనో లేకపోతే నగలతోనో ఉడాయించినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో వీళ్ళని కనిపెట్టే పనిలో ప్రస్తుతం పోలీసులు ఉన్నారు. 4 పోలీసు బృందాలు ప్రస్తుతం వీళ్ళ కోసం గాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇంట్లో ఎవరు ఒంటరిగా ఉన్నారు, ఎవరిని మనం ఈజీగా బురిడి కొట్టించి డబ్బులు తీసుకోవచ్చు, ఎవరి మీద ఈజీగా మనం దాడి చేసి ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువులు చోరీ చేయొచ్చు, ఇలాంటి ఆలోచనతో చాలామంది దొంగలు, దోపిడీ దొంగలు ముఠాలు పనిచేస్తూ ఉన్నాయి. దీని మీద పోలీసులు చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. నిన్న ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అక్కడ ఎప్పుడైతే ఈమె భర్త చూశాడో వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత పోలీసులు వచ్చారు. అక్కడ మొత్తం కూడా పరిస్థితిని పరిశీలించారు. ఆమెని చాలా దారుణంగా ఒక కత్తెర సాయంతో, ఇంకొక బలమైనటువంటి పదునైనటువంటి 2 కత్తులతో, కత్తెర కత్తులు చాలా దారుణంగా గొంతు కోసి కాళ్ళు చేతులు కట్ చేసి చంపినట్టుగా పోలీసులు నిర్ధారించారు. పోస్ట్మార్టం రిపోర్టుకు పంపించారు. అయితే ఇంకా ఏమైనా పాత కక్షలు ఉన్నాయా? వీళ్ళ మీద అనుమానం వ్యక్తం చేశారు, వీళ్ళని గాలిస్తూ ఉన్నారు. ఇంకెవరితో ఏమైనా గొడవలు ఉన్నాయా? ఈ మధ్యకాలంలో ఏమైనా గొడవలు జరిగిన సందర్భాలు ఏమున్నాయా? మీ మీద ఏమన్నా కక్ష పెట్టుకున్నటువంటి మనుషులు ఎవరైనా ఉన్నారా? గతంలో ఏమైనా గొడవలు జరిగిన సందర్భం ఉంటే ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వండి, ఎవరి మీద అనుమానం ఉంటే ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వండి అని చెప్పి మాట్లాడిన పరిస్థితి ఉంది. అలాగే వీళ్ళిద్దరు ఫోన్స్ కూడా చెక్ చేస్తూ ఉన్నారు. గత కొన్ని రోజులుగా ఎవరెవరికి కాంటాక్ట్ ఉన్నారో ఆ కాంటాక్ట్ సంబంధించిన డీటెయిల్స్ కూడా తీసుకుంటూ ఉన్నారు. సో వీళ్ళ మీదే బలమైనటువంటి అనుమానం కలిగింది. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే అపార్ట్మెంట్ నుంచి బయటికి వెళ్ళారో ఇంతవరకు అందుబాటులోకి రాలేదు. వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ కూడా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ స్వస్థలం ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ తీసుకుంటున్నారు. మనమందరం సురక్షితంగా ఉన్నామని భావించే ఇళ్లలో కూడా ఇప్పుడు దారుణాలు పెరిగిపోతున్నాయి. ఇంట్లో సేఫ్, మన ఇల్లు మనకి సేఫ్ కాదు అనే విధంగా ఇలాంటి దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి. కూకట్పల్లిలోనే, ఇది కూకట్పల్లిలోనే జరిగింది. మొన్న కూడా కూకట్పల్లిలో 10 ఏళ్ల బాలికని సహస్రాన్ని ఎంత దారుణంగా చంపేశాడు ఆ బాలుడు. ఇంటి పక్కనున్న ఇంట్లో నుంచే ఆ టెర్రస్ మీద నుంచి ఈ బిల్డింగ్లోకి దూకి ఆ బ్యాటు కోసం అంటే లోపలికి వచ్చి అడ్డొచ్చినటువంటి చూసినటువంటి ఆ సహస్రాన్ని చాలా దారుణంగా చంపేశాడు కదా. చంపేసి ఆ 10వ తరగతి బాలుడు కత్తితో పొడిచి పొడిచి చంపేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు వెళ్ళిపోయాడు. అంటే మన ఇంట్లోనే మనకు అసలు సురక్షితమైనటువంటి ప్లేస్ కానప్పుడు ఇంకెక్కడుంది భద్రత? ముఖ్యంగా మహిళలకి, అమ్మాయిలకి ఈ సిటీలో భద్రత లేదా అని విమర్శించే పరిస్థితి వస్తుంది. సెక్యూరిటీ ఉండే అపార్ట్మెంట్స్లో కూడా నేరగాళ్ళు చొరబడుతున్నారు. అంత పెద్ద అపార్ట్మెంట్లో కింద సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, దేనికోసం వెళ్తున్నారు, ఎవరిని కలుస్తూ ఉన్నారు? ఒకవేళ వాళ్ళు ఆ ఫ్లాట్కి వెళ్ళేటైతే ఆ ఫ్లాట్ యజమానులతో లేదంటే ఆ ఫ్లాట్లో అద్దెకుంటున్న వాళ్ళతో ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇతను వస్తున్నాడు, పంపించాలా వద్దా, ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తారు, సమాచారం ఇస్తారు. కానీ ఇంత సెక్యూరిటీ ఉండే ఇలాంటి అపార్ట్మెంట్స్లో కూడా ఇంత దారుణమైనటువంటి ఘటనలు, హత్యలు జరుగుతున్నాయంటే ఇంకెక్కడుంది భద్రత? కూకట్పల్లిలో ఇలాంటివి జరగటం అనేది నిజంగా ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తోంది. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ స్పందించండి. కూకట్పల్లిలో ఇంత దారుణంగా పట్ట పగలు ఒక మహిళని, ఒంటరిగా ఉన్నటువంటి మహిళని చంపటాన్ని ఏ విధంగా చూస్తున్నారు? ఈ విధంగా ఈ జార్ఖండ్కి సంబంధించిన వ్యక్తులు చంపి ఉంటారని చెప్పి మీకు కూడా అనుమానం కలుగుతుందా? లేకపోతే ఇతర కారణాలు ఏమైనా ఉంటాయా? Please comment.
ఒక మహిళ, 50 సంవత్సరాల వయసున్న మహిళ, ఆవిడ హత్యకు గురై ఉంది. ఆవిడ ఒంటి మీద కత్తిపోట్లు ఉన్నాయి. సీజర్ తోటి మేము క్షుణ్ణంగా పరిశీలిస్తే సీజర్ తోటి, చాకులతోటి 2-3 చాకులు కూడా వాడి గొంతు కూడా కట్ చేసి చంపినట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రైమరీ సస్పెక్ట్స్ వాళ్ళ ఇంట్లో పనిచేసే జార్ఖండ్కి చెందిన వ్యక్తి, అతను చేసినట్టుగా మేము అనుకుంటున్నాను. 20 years ఉన్నాయి అతనికి. సో అతన్ని ఇంట్లోంచి వెళ్ళడం, తర్వాత టూ వీలర్ మీద బయటకు వెళ్ళడం ఇంకొక సర్వెంట్తో కలిసి, అవన్నీ కూడా రికార్డ్ అయినాయి. We are searching for them. ఎలా తెలిసిందంటే సాయంత్రం 5 గంటల నుంచి వాళ్ళ భర్త, ఒక బాబు, ఆవిడ ముగ్గురు ఉంటారు ఇంట్లో. వాళ్ళు బిజినెస్కి షాప్కి వెళ్ళిపోయినారు పొద్దున్నే 10 o'clockకి. మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తే 5 o'clockకి ఆవిడ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు కొద్దిగా తొందరగా వచ్చి 7 o'clock వచ్చి చూడగా తలుపు తాళం వేసింది. తాళం తీయట్లేదు, ఫోను కూడా లిఫ్ట్ చేయడం లేదు. దాంతో వాళ్ళు పైనుంచి ప్లంబర్ సహాయంతో లోపలికి దిగి బాల్కనీ నుంచి వచ్చి చూస్తే ఆవిడ శవం రక్తపు మడుగులో కనిపించింది. వెంటనే వాళ్ళు మాకు సమాచారం ఇచ్చినారు. ఆ పని వాళ్ళు 10 రోజుల నుంచి పనిచేస్తున్నాడు పని అతను ఒక్కతనే, ఇంకొకతను పైన ఇంట్లో ఉంటాడు.
గతంలో అంటే ఇద్దరు కొత్తగానే జాయిన్ అయ్యారు.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్.